Welcome to rasports. నేను మీ ramesh ని. ఈరోజు అందరూ రాజస్థాన్ రాయల్ మరియు kkr మధ్యలో పోటీ జరిగింది అనుకున్నారు కదా, మ్యాచ్ జరిగింది అనుకున్నారు కదా. కాదు, kkr versus Buttler. KKR team అంతా ఒక సైడు, జాస్ బట్లర్ ఒక సైడు ఉండి ఆడారనిపిస్తుంది ఈ మ్యాచ్. జాస్ బట్లర్ ఒక్కడే ఒక్కడు ఒక ఎండ్ నిల్చొని టీముని గెలిపించాడు అని అంటే అది పేషెన్సీ, అది బిలీవ్నెస్, అది నమ్మకం. ఎప్పుడైతే kkr 223ని కొట్టారో 6 వికెట్ల నష్టానికి, అప్పుడే rr అనుకున్నారు చాలా కష్టం ఇది. చాలామంది అనుకున్నారు ఈ రన్ చేజ్ చేయడం అనేది కొంచెం కష్టం అవుతుంది. ఎందుకని అంటే కేకేఆర్లో బౌలర్స్ కూడా బాగుంటారు కాబట్టి, మెయిన్గా స్పిన్నర్స్ కానీ ఫేస్ బౌలర్స్ కానీ బాగున్నారు కాబట్టి ఇంత స్కోర్ కొట్టడం కష్టమని చాలామంది అనుకున్నారు. కానీ ఒకే ఒక బట్లర్ తను ఉన్నాను అని నిరూపించాడు. తను వెళ్ళి ఓపెనర్గా వెళ్ళి చివరి వరకు ఉన్నాడు అని అంటే అది పేషెన్సీ, అది బిలీవ్నెస్, అది క్రికెట్ మీద తనకున్న కాన్ఫిడెన్స్, ఎలాగైనా ఈ స్కోర్ను నేను సాధిస్తాను అని. సింపుల్ అండి. అసలు యాక్చువల్గా మనం గేమ్ ఆడేటప్పుడు ప్రతి గేమ్ ప్లేయర్ చాలామంది ఆతృత పడుతుంటారు, అంటే మీన్స్ టెన్షన్ పడుతుంటారు. అవసరం లేదు. యాక్చువల్గా ఏదైతే స్కోర్ అయిందో తను కూడా ప్లేయర్సే కొట్టింది కాబట్టి, ఇతను ఆడేవాళ్ళు కూడా ప్లేయర్సే కాబట్టి క్యాలిక్యులేటెడ్గా మ్యాచ్ ఆడగలిగితే ఈజీగా దాన్ని చేజించవచ్చని జాస్ బట్లర్ ఈరోజు తెలిపాడు. అసలు జాస్ బట్లర్ చేసిన పని ఏంటని అంటే ప్రతి ఓవర్కి ఎంత స్కోర్ కావాలి, ఎంత స్కోర్ అవుతూ ఉంటే మనం స్కోర్కు నియరెస్ట్గా అంటే విన్కు గెలుపుకు దగ్గరగా వెళ్దాం అనేది తను ప్లాన్ చేసుకున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. ప్రతి ఓవర్లో ఎంత స్కోర్ చేయాలో అంత స్కోర్ చేస్తూ ఆ స్కోర్ని రన్ చేశాడు. ఆ స్కోర్ బోర్డ్ని అలా ముందుకు నడిపించాడు. అలా ముందుకు నడిపించడం వల్ల లాస్ట్ ఓవర్లో ఒక్క 6 బాళ్ళకి 9 రన్ల పరుగులను చివరి వరకు తెచ్చాడు. అంటే జాస్ బట్లర్ ఏ రకంగా ఒక పర్టికులర్ ఫార్ములాతోటి తను వచ్చాడో, అంటే మీన్స్ ఎలా ఎలా కొట్టుకుంటూ ప్రతి ఓవర్కి తన స్కోర్ను పెంచుకుంటూ వచ్చాడో మనకు దీంట్లో తెలిసిపోతుంది. మళ్ళీ అంటున్నాను, యాక్చువల్గా kkr vs rr కాదు, kkr versus Jos Buttler అనే మ్యాచ్ ఈరోజు జరిగిందని చెప్పేశారు. అయితే కేకేఆర్లో కూడా సునీల్ నారాయణ చాలా సూపర్గా ఆడాడు. అసలు యాక్చువల్గా ఈరోజు ఆర్ఆర్గా మాత్రం గెలవకపోతే సునీల్ నారాయణ చాలా టాప్లో ఉండేవాడు. ఎందుకనంటే తను కూడా జాస్ బట్లర్ లాగానే సంచరి చేశాడు. సంచరి చేయడమే కాదు, ఒక మంచి క్యాచ్ పట్టాడు, 2 వికెట్లు కూడా తీశాడు తను. అంటే తను ఎంత పర్ఫార్మెన్స్ చూపించాడో మనకి ఇందులో అర్థమవుతుంది. సూపర్గా ఆడారు kkr కానీ rr కానీ. ఈ రెండు మన టీంలో ఉన్న ఇద్దరు ప్లేయర్లు ఇలా ఆడడం అనేది సూపర్. అసలు వీళ్ళిద్దరి వల్లనే ఈరోజు మ్యాచ్ చాలా టఫ్ పొజిషన్కి వెళ్ళింది. చివరి బాల్ వరకు కూడా గెలవాలనే సంకల్పంతో RR కూడా ఆడిందని చెప్పేసేయాలి. యాక్చువల్గా సునీల్ నారాయణ చేసిన స్కోర్కి మనం హ్యాట్సాప్ చెప్పాలి. తను కూడా సూపర్గా ఆడాడు. అసలు kkr అసలు అందరు అనుకున్నారు ఫస్ట్ బ్యాటింగ్ చేసిన తర్వాత kkr సింపుల్గా విన్ అవుతుంది అని, కానీ జాస్ బట్లర్ దాన్ని తిరగరాశాడు. సింపుల్గా ఎవరు విన్ కారు, ఒక ప్లాను ఒక పేషెన్సీ ఉంటే ఏ స్కోర్నైనా ఛేదించి వచ్చేది అనేది జాస్ బట్లరు మాటల్లో చెప్పాడు. తను చెప్తూ ఒక మాట అన్నాడు, యంగ్ ప్లేయర్లకు ఒక టిప్స్ కూడా ఇచ్చాడు. మీరు బిలీవ్ అంటే మిమ్మల్ని మీరు నమ్మండి. ఒక పిచ్ పైకి వెళ్ళిన తర్వాత బ్యాటింగ్ పొజిషన్లో ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు నమ్మండి, మీరు కొడతామనే ఒక ఆశతోటి, కొడతామనే ఒక బిలీవ్నెస్ తోటి అక్కడికి వెళ్ళండి, ఈజీగా కొడతారనే ఒక మాట కూడా తను చెప్పడం జరిగింది. సూపర్గా ఆడారు జాస్ బట్లర్ ఈరోజు. తను ఆడుతూ ఉంటే ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ కనిపిస్తూ ఉంటుంది. ఎందుకనంటే ప్రతి ప్లేయర్ కావాల్సింది అదే. ఓడిపోతానని ఏ ప్లేయర్ గెలవడు, ఏ ప్లేయర్ వెళ్ళాడు కదా, ఏ ప్లేయర్ ఆడాడు కదా. కానీ జాస్ బట్లర్ కూడా అలాగే ఈరోజు ఆడాడు. ప్రతి ఓవర్కి క్యాలిక్యులేటెడ్గా ఆడాడు. మీరు చూసారు లాస్ట్ ఓవర్లో తను 2 బాళ్ళు కూడా వేస్ట్ చేశాడు అని అంటే లాస్ట్ బాల్ వరకు తను కొడతానని ఒక బిలీవ్, అంటే మీన్స్ ఈ లాస్ట్ బాల్లో నేను ఈ 3 రన్లు కొడతాను అని ఒక నమ్మకంతో ఉన్నాడు. లేకపోతే తను సింగిల్ సింగిల్ కూడా తీసేవాడు. ఒకవేళ సింగిల్ తీసిస్తే అక్కడ అపోనెంట్ రన్నర్ ఉన్న అవిష్ కొడతాడో లేదో కూడా తెలియదు. ఆ నమ్మకంతో తన మీద టీం భారాన్ని మొత్తం వేసుకొని జాస్ బట్లర్ ఆడారని చెప్పి అసలు వచ్చిన వాళ్ళు వచ్చినట్టు అవుట్ అవుతూ పెవిలియన్కు వెళ్తూ ఉంటే ఒకే ఒక్కటి జాస్ బట్లర్ ఒక ఎండ్ నిల్చొని అతను సెంచరీ సాధించడమే కాకుండా టీంను విజయం వైపు పరుగులు తీయించాడు, విజయాన్ని అందించాడని మనం చెప్పాలి. ఎందుకనంటే తను ఎంత పర్ఫెక్ట్గా ఆ విషయాన్ని ప్లేయర్స్ వస్తూ ఉంటే వెళ్తూ ఉంటున్నారు కదా, వీళ్ళందరూ విండు ఉంటే నేను ఒక ఎండు ఉండేసి నేను ఈ టీంని గెలిపిస్తానని తను ముందే అనుకున్నట్టు మనకు అనిపిస్తుంది. అందుగురించి ఓపెనర్కి వచ్చిన జాస్ బట్లర్ చివరి వరకు అదే ఊపుతోటి ఆడాడు అని అంటే super Jos Buttler, hats off. ఈ ఆటను యూత్ అంతా చూడాలి, యువకులందరూ చూస్తే ఒక ఆటగాడు ఎలా ఆడతాడు. ఆ క్రికెట్ అందరు ఆడతారండి, షాట్స్ కొట్టడము అందరూ మామూలుగా కొడతారు. కానీ ఏదైతే క్రిటికల్ పొజిషన్లో టీం ఉంటుందో ఆ టీంకు తగ్గట్టు ఆ బిలీవ్నెస్ తోటి, ఆ కాన్ఫిడెన్స్ తోటి, ఆ టెక్నికల్ తోటి ఆడడం అనేది ఆటగాడి యొక్క లక్షణం. అంతేకాని ప్రతి ఒక్కరు బాల్ వస్తే బ్యాట్ తోటి కొట్టడం కొడతారు. మీరు మనం ఎవరిని చూసుకున్నా కానీ అందరూ 6లు 4లు కొడుతున్నారు, కానీ గెలిపించే వాళ్ళు ఎంతమంది, మ్యాచ్ విన్నర్లు ఎవరైతే మ్యాచ్ విన్నర్లు ఉంటున్నారో వాళ్ళని మీరు బాగా పరీక్షించినట్లయితే క్రికెట్ అంటే ఆ ఆట ఆడడం అనేది ఎలాగనేది తెలుస్తూ ఉంటుంది. సూపర్ జాస్ బట్లర్ తను గెలిచాక కూడా ఎంత హుందాగా ఎంత సింపుల్గా ఉన్నాడో తెలుస్తుంది. ఎప్పుడు కానీ ఒక ఆటగాడి యొక్క లక్షణం ఏంటంటే ఎంత ఎత్తుకు ఎదిగినా కానీ చాలా సింపుల్గా ఉండడం అనేది గొప్ప వాళ్ళ యొక్క ఆట, ఆ గొప్ప వాళ్ళ ఆట యొక్క లక్షణాలు మీకు జాస్ బట్లర్లో కూడా కనబడుతుంది. తను ఏ మాత్రం కూడా అగ్రెసివ్నెస్ లేకుండా, ఏ మాత్రం కూడా తనబడకుండా తను ఆట ఆడాడు, మాట్లాడాడు, చేశాడు. ఈ టీం గేమ్ ఇది నా ఒక్కడి విజయం కాదు, టీం అంతా కలిసి నా వెనుకుంది కాబట్టి నేను గెలిచానని కూడా తను జాస్ బట్లర్ అన్నారు. టీం మేనేజ్మెంట్, టీం క్యాప్టెన్ కూడా నన్ను ప్రోత్సహించింది, నన్ను పుష్ చేసింది కాబట్టి నేను ఆడగలిగాను అనేది జాస్ బట్లర్ చెప్పడం అని జరిగింది. Hats off Jos Buttler. అలాగే kkr కూడా చాలా సూపర్గా ఆడింది. kkr ఏం తక్కువ లేదు, ఎందుకంటే లాస్ట్ ఓవర్ వరకు మ్యాచ్ని తీసుకొచ్చిందని అని అంటే kkr కూడా ఎంతలా ఆ అపోనెంట్ టీం పైన ప్రెజర్ పెట్టింది అనేది మనం ఆలోచించాలి. ఎందుకనంటే చిన్న చిన్న మ్యాచ్, చిన్న చిన్న స్కోర్లకే టైట్గా ఉండేది. ఇది ఇంత పెద్ద స్కోర్ని ఛేదించేటప్పుడు కూడా కాస్తంత తడబాటు ఉంటుంది. అలాగే కొంత బౌలర్ kkr తరపున బౌలర్స్ కొంత లూజ్ చేశారని కొంచెం ఉంటుంది. అనవసరమైన పరుగులు కూడా ఇవ్వడం అనేది జరిగింది. అందుకోసమే kkr కొంత వెనుకబడింది, ఈరోజు ఓటమిని తప్పించుకోలేకపోయింది అని చెప్పొచ్చు. అయితే ఇంకొకటి ఇందులో ఏంటంటే హైయెస్ట్ చేజ్ అంటే మనము నిన్న చూసిన మ్యాచెస్ కానీ ఇంతకుముందు ముంబై ఇండియన్స్ సిఎస్కే మధ్య నిన్న జరిగిన ఎస్ఆర్హెచ్ మ్యాచ్లో కూడా హైయెస్ట్ స్కోర్స్ ఉన్నాయి. కానీ ఈరోజు హైయెస్ట్ స్కోర్ను ఛేదించడం జరిగింది. ఇప్పుడు లాస్ట్లో మనం మ్యాచ్లు అన్నీ చూసినవన్నీ హైయెస్ట్ స్కోర్ విన్ అయ్యారు, కానీ ఈ స్కోర్లో చేజ్ చేశారు అని అంటే సెకండ్ ఇన్నింగ్కి వచ్చిన rajasthanroyals kkr కొట్టిన స్కోర్ను హైయెస్ట్ స్కోర్ని ఛేదించిందని అంటే నేను అనేది అదే చెప్తున్నాను. ఒక్క టీం యొక్క ప్లేయర్స్ ఎంత కాన్ఫిడెంట్గా ఎంత నమ్మగలిగితే ఆ టీం అంత ముందుకు వెళ్తుందని. So thank you very much. ఈరోజు కూడా ఆట చాలా చాలా సూపర్గా జరిగింది. టోటల్గా స్కోరు kkr ఏమో 223 పర్ 6 వికెట్స్కి అయితే rajasthanroyals 224 for 8 wickets తోటి, అంటే 2 వికెట్స్ తేడాతోటి rr kkr పైన గెలిచింది. సూపర్ సూపర్ ఈరోజు జరిగిన ఆట. Thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు. చూడడమే కాదు, దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.